హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు మీకు ఒక మంచి వెరైటీ, ఆరోగ్యానికి చాలా మంచిదండి ఇది. ఆ కర్రీ నేను చూపిస్తాను. మునుగ మునుగ చెట్టు ఉంటుంది కదా, దాని పువ్వు అనమాట, మునగ పువ్వు. దీంతో మనం ఎగ్ కర్రీ చేసుకుందాము. నాకు కొంచెమే దొరికిందండి, కొంచెం మీకు ఎక్కువ దొరికితే తెచ్చుకోండి ఎక్కువ. నేను స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల కంటే కొంచెం ఎక్కువ ఉంది ఆయిల్ వేసినాను. అది వే వేడెక్కింది కూడా. దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకోండి. చూడండి, కొంచెం జీలకర్ర వేసాను కదా. ఇప్పుడు కొన్ని ఆవాలు, ఊరికే వేసామా లేదా అన్నట్టుగా ఉండాలి, అవి వేగాలండి. ఇప్పుడు దీంట్లోకి మనం పచ్చిమిరపకాయలు ఒక మూడు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగాను, వేస్తున్నా. పచ్చిమిరపకాయలు వేగుతున్నాయి కదా, దాంట్లోకి ఇప్పుడు ఉల్లిపాయలు అండి. నేను కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ తీసుకున్నాను, నాకు అది పువ్వు తక్కువ దొరికింది కదా, అందుకని కర్రీ కొంచెం అవుతుంది అనేసి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ తీసుకున్నా. మీకు పువ్వు కనుక ఎక్కువ దొరికితే ఉల్లిపాయలు తక్కువ తీసుకోండి, ఓకేనా? ఇప్పుడు వీటిని మంచిగా మనం వేగనీయాలండి. ఉల్లిపాయలు బాగా వేగాలి. దీంట్లో పసుపు వేసుకున్నాము, పావు టీ స్పూన్ పసుపు వేయండి. తర్వాత ఇది మంచిగా తొందరగా మగ్గడానికి, ఉల్లిపాయ మగ్గడానికి ఏమేస్తాం, ఉప్పు వేస్తాంగా, అది వేసేసుకోండి కొంచెము. తర్వాత మళ్ళీ పడుతుంది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టండి, కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క రెండు నిమిషాలు మూత పెడతా. చూద్దామండి ఒకసారి. చూసారా, ఇది మగ్గుతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. ఒక టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ ఉంది, టీ స్పూన్ వేసుకోండి పర్వాలేదు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇది. ఇది ఒకసారి మంచిగా కలిపేసుకోండి. కలిపేసుకొని కూడా మళ్ళీ ఒకసారి మూత పెడదామండి. ఇది పచ్చివాసన పోయిందండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి ఇవి ఈ ఫ్లవర్ పువ్వు వేద్దామండి, మునగ పువ్వు. ఇది నేను తీసుకొచ్చుకొని బా అంటే డస్ట్ అది ఉంటుంది, కొన్ని పురుగులు అలాంటివి కూడా ఉంటాయండి, జాగ్రత్తగా చూసుకోవాలి. నేను తీసుకొచ్చి ఉప్పు నీళ్ళల్లో ఒక గంట సేపు పెట్టాను వాటిని. పెట్టిన తర్వాత బుట్టకేసుకున్నాను, వాటర్ అంతా పోయింది. తర్వాత ఇప్పుడు మనం వండుకుంటున్నాం.
ఓకేనా? ఇది ఎక్కువ దొరికితే మంచిగా ఉంటుందండి. నాకు ఎక్కువ దొరకలేదు కాబట్టి నేను ఉల్లిపాయ ఎక్కువ వేస్తున్నాను. ఒకవేళ ఈ ఈ పువ్వే కనుక మీకు ఎక్కువ దొరికితే ఉల్లిపాయ తక్కువ వేసుకొని చేసుకోండి. కొంచెం రెండు మూడు అంటే తాలింపు కోసమే వేస్తాం కదా ఉల్లిపాయలు, అట్లా వేసుకొని మొత్తం ఫ్లవర్ తోటి కూడా మనం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మళ్ళీ దీన్ని కూడా ఒక్క రెండు నిమిషాలు మూత పెడదాం. అది పచ్చివాసన అంతా పోతుంది, పువ్వు కూడా మంచి వల్లిపోతుంది. నేను స్టవ్ సిమ్ కంటే కొంచెం పెంచాను అంతే, మీడియం కూడా పెట్టలేదు, కొంచెం పెంచాను. మాడిపోకుండా ఇందులో వాటర్ వేయం కదా మనం, పొడి పొడిగా చేస్తాము కాబట్టి ఉల్లిపాయలు వచ్చిన వాటర్ తోటి మనకి కర్రీ అవ్వాలి. మంట ఎక్కువ పెట్టుకోకండి, మంట ఎక్కువ పెట్టుకుంటే తొందరగా మాడిపోతుంది. స్టీల్ కడాయి కదా. దీంట్లోకి ఇప్పుడు ఒక టీ స్పూను ధనియాల పొడి, దీనికి సరిపడినంత కారము, కారపొడి నేను ఒకటిన్నర టీ స్పూన్ వేస్తున్నాను. మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. పావు టీ స్పూన్ జీలకర్ర పొడి. అన్నీ కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెడదామండి. చూద్దామండి, బాగా మగ్గిపోయిందండి. నేను అప్పుడు ఉల్లిపాయలు వేయించడానికే మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసా. ఇప్పుడు సరిపోని సాల్ట్ వేస్తున్నాను. మీరు చూసుకొని వేసుకోండి. ఉప్పు కారాలు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు మనము దీంట్లోకి ఎగ్గు కొట్టేసుకుందామండి. మీకు ఈ ఎగ్గులు కూడా మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. నేనైతే రెండు వేస్తున్నాను, ఇంట్లో ఎక్కువ తినేవాళ్ళు లేరు అందుకనే రెండే వేస్తున్నాను. దీన్ని కొంచెం ఇలా ఇట్లా కొంచెం కట్ చేసి కొంచెం ఇలా చేసుకోండి. దీన్ని మళ్ళీ మూత పెడతాను. ఇది ఎగ్గు గట్టిగా ఇవ్వాలి, అయ్యేదాకా మూత పెడదామండి. చూడండి, ఎగ్గు గట్టి పడింది. వీటిని తిరిగేసుకుందాము. ఇది అన్నంలకి, చపాతీలకి, దేంట్లకైనా బాగుంటుందండి. పిల్లలకి ఇది అలవాటు చేయండి. ముందే ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ అలవాటు చేస్తే వాళ్ళకి అలవాటు అయిపోతుంది. తర్వాత ఎక్కువ పువ్వుతోటి, ఓన్లీ పువ్వుతోటి మనం చేసి పెట్టొచ్చు అలవాటు అయితే. ఓకే అండి, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఒకసారి కలుపుకోండి. చూసారా? ఇప్పుడు దీన్ని ముక్కలుగా చేసుకోవచ్చు, లేకపోతే ఇలానే గడ్డలు గడ్డలుగా ఉంచుకోవచ్చు. ఇలా ఒకసారి మంచిగా కలిపేసుకోండి. మంచి గుమగుమలాడుతుందండి, మంచి స్మెల్ అయితే. ఒక్క టీ స్పూను చికెన్ మసాలా అండి, బయట దొరుకుతుంది కదా, అది వేసేసి కలిపేయండి. కలిపేసి ఇంకా మన కూర కూడా అయిపోవచ్చింది. ఈ మసాలా వేసినాం కదా, రెండు నిమిషాలు మనం మూత పెట్టేసి ఇంకా బంద్ చేసుకోవడమే.
చూద్దామండి, కర్రీ అయిపోవచ్చింది. మునిగ పువ్వుతోటి ఎగ్ కర్రీ బాగుందండి, చాలా బాగున్నది. అయిపోయింది, నేను బంద్ చేస్తున్నాను, స్టవ్ బంద్ చేసా. ఓకే, మరి ఎంత ఈజీగా చేసుకోవచ్చు కండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మళ్ళీ ఇది బోర్ కాకుండా మనకి ఎగ్ కూడా వేసాం కదా ఇందులో. అచ్చంగా మునిగ పువ్వుతో తినాలంటే కొంచెం ఇష్టపడతారు, ఇష్టపడరు. ఇలా మనం ఎగ్గుతో చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు. ఇదిగో చూడండి, గుడ్ల గుడ్ల ఉన్నాయి, మంచి కర్రీ ఉంది. ఈ కర్రీ వేసుకొని మనం అన్నం కలుపుకోవచ్చు. ఎగ్స్ కూడా మంచిగా ఇలా గడ్డలు గడ్డలుగా కనబడుతున్నాయి కదా, చూడండి ఎంత బాగుందో. రుచి కూడా సూపర్ ఉన్నదండి. ఇలా చేసుకొని మీరు చూసి ఒకసారి మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. ఓకే అండి, మరి ఈ రెసిపీ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వంటలో కలిసేంతవరకు బాయ్.